సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనందరం తెలివైన కాకి నీటిని ఎలా తాగిందో చెప్పే కథని ఎన్నిసార్లో వినుంటాం. కుండ అడుగును ఉన్న నీళ్లని పైకి వచ్చేలా చేసేందుకు కాకి చిన్న చిన్న గులకరాళ్లను తెచ్చి దానిలో వేస్తుంది. నీళ్లు పైకి రాగానే తనకి కావలసిన నీరు మాత్రమే తాగి దాహం తీర్చుకుని ఎగిరిపోతుంది. మరి మనం అంటే మనుషులు ఏం చేస్తున్నాం? మనం పర్యావరణానికి హానికరమైన పనుల్ని ఎన్నో ఏళ్లుగా ఇష్టం వచ్చినట్లుగా చేస్తూ వస్తున్నాం. అడవుల్ని నరికేశాం. రోడ్లు, భవనాలు, ప్రాజెక్టులు కట్టడం కోసం ఏమాత్రం ఆలోచన లేకుండా చెట్లను నరికేస్తూ పోయాం. పచ్చదనం మాయమైపోయిన నేలపై మేం కురవం అంటూ వర్షాలు అలిగి మేఘాల్లోనే దాక్కున్నాయి. ఫలితంగా భూగర్భంలో నీటి నిలువలు లేకుండా పోయాయి. లోతైన బోరుబావుల్ని తవ్వి నేలలో ఉన్న నీటిని కూడా హరించేస్తున్నాం. ఈ కార్యక్రమం చూశాక మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మన లేడీస్ అందరికి కూడా శారీస్, బెడ్షీట్స్, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా అందంగా డెకరేట్ చేసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మరి మన చేత్తోనే చక్కగా ఎంబ్రాయిడరీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. మరి ఈ రోజు మనతో ఉన్న ఎక్స్పర్ట్ శ్రీమతి కేసిరాజు రజనీ గారు చక్కగా కచ్ వర్క్ని ఎలా చేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం అయితే. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మన సఖులకి కచ్ వర్క్ చూపిస్తా అన్నారు కదా, ఇది ఎక్కువగా దేని మీద బాగుంటుందండి చూడటానికి?
అవునండి, శారీస్ మీద చాలా బాగుంటుందండి, డ్రెస్సుల మీద శారీస్ మీద బాగుంటుంది.
మరి ఈ వర్క్ చేసుకోవడానికి ఏమేం కావాల్సి ఉంటుంది?
Cloth, silk thread, cotton thread, pencil, frame, chips అండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దాం.
క్లాత్ తీసుకోవాలండి, కానీ టైట్గా ఉండాలండి క్లాత్. ఇలాగా ఇప్పుడు కచ్ వర్క్ డిజైన్ ఇలా ఉంటుందండి, చిన్నగా కనిపిస్తుంది. ఇదండి డిజైన్. మామూలుగా దీన్ని అంతా ఎక్స్టెండ్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది డిజైన్ కచ్ వర్క్.
ఓకే ఓకే, స్టార్టింగ్ ఇది, దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అన్నారు.
ఇదండి స్టార్టింగ్. దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా ఇలా కూడా వేసుకోవచ్చు.
ఓన్లీ నాలుగు డబ్బాలాగా, నాలుగు మూలలు.
నా ఇది ఎలా అయినా ఈ డబ్బా షేప్ రావాలండి దీనికి, దీన్ని కచ్ వర్క్ అంటారు.
ఆహా, దీన్ని కచ్ వర్క్ అంటారు.
ఇది చిన్నగా కుట్టి చూపిస్తే అర్థం అవ్వదు కదండి, కొంచెం పెద్దగా వేస్తాను డిజైన్, వేస్తే అర్థం అవుతుంది అర్థం అవుతుంది కొంచెం పెద్దగా వేస్తాను.
ఓకే, అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఎక్స్టెండ్ చేసుకోవడం అన్నారు కదండి, అది ఎలాగా?
అవునండి, ఎక్స్టెండ్ చేసుకోవటం అంటే ఇప్పుడు ఇది డిజైన్ ఉంది కదండి, ఇలా కంటిన్యూగా చేసేసి మనము ఎక్స్టెండ్ చేసుకున్నామంటే వచ్చేస్తుందండి ఇలాగ.
బాక్సెస్ చివర్లో ఇలా పెంచుకుంటూ వెళ్ళి దీనికి కావాలంటే డిజైన్గా ఇలాగా ఆకుల్లాగా ఇలాగా తీగల్లాగా వేసి ఇక్కడ చిప్స్ ఇలా మిర్రర్స్ కానీ కూడా వేసుకోవచ్చు.
తీగల్లాగా. ఓకే, మీరు చూపిస్తుంటే ఒక ఐడియా అయితే వచ్చింది, ఇంకా చూద్దాం.
ఇప్పుడు కుట్టి చూపిస్తాను. ఇప్పుడు ఈ కార్నర్లో స్టార్ట్ చేసాం మనం.
ఓకే,
మళ్ళీ ఈ కార్నర్కి వెళ్ళాలి. కార్నర్ టు కార్నర్ వెళ్ళాం కదండి, ఏవైనా కార్నర్లే.
అలాగే.
ఇది చూడండి షీలా, ఇప్పుడు ఇది మధ్యలో వచ్చేట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీని కింద నుండి రా, దాని కింద నుండి తీసుకోవాలి.
దాని కింద నుండి తీసుకోవాలా? ఓకే, ఇది మాత్రం కుట్టట్లేదు.
ఏ ఇంకెక్కడ మీకు కుట్టు పడదండి, మొత్తం త్రీ సైడ్సే వస్తుంది, సెంటర్లో రాదు, మొత్తం ఫిల్ అయిపోతుంది.
అంటే ఈ త్రీ సైడ్సే కుడుతున్నాము, సెంటర్లో కుట్టట్లేదు.
ఓన్లీ మనం మంచం నవారు ఉంటుంది చూడండి, ఆ ఎండింగ్లోనే స్టిచ్చింగ్ పడుతుంది, లోపలంతా నింపటమే నవారు అల్లికలాగా.
నవారల్లిక నింపడమే. ఆహా,
మళ్ళీ దీని కింద నుంచి
కింద నుంచి తీసుకోవాలి అంతే. క్లాత్కి ఏమి టచ్ చేయకుండా ఓన్లీ దారం కింద నుంచి తీసుకోవాలి.
ఏమి టచ్ చేయకుండా
డిజైన్ డబ్బాలాగా వచ్చింది.
మళ్ళీ డబ్బా లాగానే షేప్ వచ్చేస్తుంది సెంటర్లో కూడా. ఇప్పుడు ఇక్కడికి ఎండ్ అయిపోయింది షీలా, ఇలా తీసేసాం, మనం దింపేసుకున్నాం.
దింపేసుకోవాలా?
దింపేసుకున్న తర్వాత మళ్ళీ మనం పక్క నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి మళ్ళీ దీని కింద నుంచి ఇలా తీయాలి. తీసి ఇప్పుడు ఇది ఉంది కదా షీలా, ఇలా కుట్టాం కదా, ఇది ఇలా తీసేయాలి.
దాని కింద నుంచి తీసుకోవాలి.
ఓన్లీ నెట్ లాగానే
ఇది చూస్తుంటే ముగ్గు వేసినట్లుగా అనిపిస్తోంది.
ముగ్గు వేసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఏమీ లేదు, ఊరికే ఫిల్ చేసుకుంటూ పోవటం. మనం
ఆహా,
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చాం కదా, దాన్ని పైకి అనాలి మళ్ళీ
ఓకే, ఈ బాక్స్లోది
ఈ బాక్స్లోదే. ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు ఇది స్టార్టింగ్, ఇది ఇది స్టార్ట్ అయింది కదా, మళ్ళీ దాన్ని మళ్ళీ పైకి తీసుకురావాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వెళ్తున్నాం పక్క దాంట్లో
పక్క దాంట్లోకి. ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూడండి, కింద నుంచి తీసిన తర్వాత ఈ కార్నర్ దాంట్లోంచి తీసుకుంటున్నారు, దాని తర్వాత ఏ అందులోంచి పక్క దాంట్లోంచి తీసుకుని
వచ్చేసి వచ్చేసి ఏం లేదు షీలా, మామూలుగా మనం అల్లు అల్లికలాగా అల్లుకుంటూ పోవటమే. ఒక్కటి వచ్చేసిందంటే షీలా మొత్తం ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ సెంటర్లో డిజైన్ కూడా వచ్చేస్తుంది చూడండి.
డిజైన్ వచ్చేస్తుంది.
కార్నర్స్ తీసుకున్న తర్వాత సెంటర్ లైన్ లాగా ఉంటుంది కదా, ఆ థ్రెడ్లోంచి తీసుకోవడం ప్రతిసారి కూడా.
అంతే.
ఒక్కొక్కటి అయిపోయిన తర్వాత పక్క దాంట్లోకి వెళ్ళిపోవడం.
ఇది అయిన తర్వాత ఇక్కడికి ఎండ్ చేసేయటం, ఎండ్ చేసేయటమే.
ఓకే, నాలుగు కూడా అయిపోయినాయి. కింద దింపేసుకోవాలి సూది.
దింపేసుకొని ఇప్పుడు మనకి
నాట్ వేసేద్దామా?
నాటు వేసేద్దాం. మన చిప్స్ ఏమైనా కుట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఇక్కడ ఈ కార్నర్లో కుట్టుకోవచ్చు.
ఓకే అండి. అయితే ఇవి బాక్సెస్ బాక్సెస్ లాగా ఉన్నాయి కదా, మరి వీటిని డిజైన్స్ లాగా ఎట్లా ఫామ్ చేసుకోవడం?
చూపిస్తానండి, అది కూడా తెచ్చానండి.
తెచ్చారా అవి? ఓకే.
ఇదిగో చూడు శీల,
ఓ
ఇప్పుడు చూపించా కదా, ఇది ఒక్కటే చూపించాను నేను.
ఆహా,
ఈ నాలుగు కుట్టేసుకుంటే సెంటర్లో వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇది రౌండ్ షేప్లో, మీరు షే అడిగారు కదా షేప్స్ అని, ఇది రౌండ్ షేప్లో వేసుకోవచ్చు.
ఇది ఎలా వేసుకోవడం అండి?
ఇది ఏం లేదండి, మీరు చిన్న గాజు ఏదైనా పెట్టుకొని డైమండ్స్ లాగా సర్కిల్ లాగా వేసేసుకుంటే వచ్చేస్తుంది.
సర్కిల్ ముందు.
ఇప్పుడు ఇలా రౌండ్ గీసుకోవాలి, గీసుకొని ఇది రౌండ్ మీద ఇలా సర్కిల్స్ ఇలా వేసేసుకుంటూ పోతే మీకు రౌండ్ షేప్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇలా వేసేసారంటే వచ్చేస్తుంది. మధ్యలో కావాలంటే మీరు కుట్టుకోవచ్చు, అంతే.
మిర్రర్ కుట్టుకోవచ్చు.
ఇలా వేసేసుకున్నారంటే అయిపోతుంది. ఇది బార్డర్ లాగా కుట్టుకోవచ్చు. ఇలా మనం గీ లైన్ గీసేసుకొని ఈ లైన్కి ఇలా వేసేసుకున్నాం అనుకుంటే డిజైన్ వచ్చేస్తుంది. అది
ఓకే అండి, బాగుంది. మరి ఇలా కంప్లీట్ చేసింది ఏమైనా తీసుకొచ్చారా?
తీసుకొచ్చండి. చూడు శీల, ఇప్పుడు ఈ రెండు బాక్సులు ఇలా వేసా కదా, ఇక్కడ మళ్ళీ ఐదు బాక్సులు లాగా వేశాను. ఈ చెంకీలు చూడండి ఇలా కుట్టాను, డిజైన్ లాగా వేశాను.
ఒక డిజైన్ లాగా వేశారు. ఓకే,
ఇది చుట్టూ స్టెమ్ స్టెమ్ స్టిచ్ వేశాను.
స్టిచ్ వేశారు.
ఇవేమో చిన్న బాక్సులు వచ్చాయి.
ఓకే,
అదే ఈ మధ్యలోనేమో ఒక ఇది పెట్టాను చూడండి, కుందలా పెట్టాను.
ఒక చిన్న కుందన్ లాగా పెట్టారు. బాగుందండి. మీకు తీసుకున్న కలర్ కాంబినేషన్ కూడా బాగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది.
అవునండి,
కాంట్రాస్ట్ తీసుకున్నారు కదా, బాగున్నాయి. అంటే కచ్ వర్క్ అనేది ఇది ఎప్పుడో పాతకాలం నాటి కుట్టు, అదే దాన్ని కొంచెం మోడర్న్గా ఎలా వేసుకోవచ్చు, కొంచెం చిప్స్ ఇవన్నీ యాడ్ చేసేసరికి చూడడానికి కూడా చాలా ఫ్యాన్సీగా కనిపిస్తుంది.
అవునండి, బాగుంది.
బాగుంది మేడం, నిజంగా మన సకులకు కూడా నచ్చే ఉంటుంది, వాళ్ళు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ thank you.
Thanks అండి ETV Sakhi వారికి నా thanks అండి. ఈ ప్రోగ్రామ్కి పిలిచి నన్ను ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks అండి.
Welcome madam.